హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ anganwadi నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యింది. ఈ నోటిఫికేషన్లో భాగంగా ఉన్నటువంటి టోటల్ పోస్టులు ఎన్ని, ఏ జిల్లాకి ఎన్ని పోస్టులని కేటాయించడం జరిగింది అనే పూర్తి విషయాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలకి సంబంధించిన పూర్తి లిస్ట్ అనేది మన ఛానల్ వద్ద ఉంది. ఆ పూర్తి వివరాలని నేను మీతోని పంచుకోవడానికి ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎంత వయసు ఉండాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండాలి, అప్లికేషన్ విధానం కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి లేటెస్ట్ anganwadi అప్డేట్స్ మీ వరకు రావాలి అంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఇలా చేసినట్టయితే నేను ఎలాంటి ఇన్ఫర్మేషన్ పెట్టినా anganwadi కి సంబంధించి మీ వరకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇక మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడొచ్చు, anganwadi లో కొలువుల పండగ అని చెప్పేసి మనకి ఈ విధంగా కనిపిస్తుంది. అయితే ఈ యొక్క anganwadi టీచర్లకి సంబంధించి మొత్తం పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులను అయితే రిలీజ్ చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. దీనికి సంబంధించినటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఇంటర్మీడియట్ అయితే అర్హత తప్పనిసరి ఉండాలి. ఇక్కడ చూడొచ్చు, గతంలో anganwadi టీచర్ పోస్టులకి కనీసం పదో తరగతి పాస్ అయి ఉండాలన్న నిబంధన ఉండేది. కేంద్రం జారీ చేసిన నూతన మార్గదర్శకాల ప్రకారం టీచర్తో పాటు హెల్పర్లకి కనీసం ఇంటర్ పాస్ అయిన అనుభవం ఉండాలి. దీంతో ఇంటర్మీడియట్ అర్హతను తప్పనిసరి చేయనున్నారు. anganwadi పోస్టుల భర్తీకి వయోపరిమితి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏళ్లుగా కేంద్రం పేర్కొంది. ఇక్కడ కొన్ని క్యాస్ట్లకి ఇరవై ఒకటి నుండి ముప్పై ఐదు వరకు ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వయోపరిమితి సడలింపు కూడా ఉండడం అయితే జరుగుతుంది. ఇది తదుపరి పూర్తి వివరాలని నేను మరొక వీడియోలో మీకు అందించడం జరుగుతుంది. ఈ వీడియోలో మెయిన్గా మనం ఫోకస్ చేయాల్సింది ఏంటి అంటే ఏ జిల్లాకి ఎన్ని పోస్టులు ఉన్నాయనే విషయాన్ని మనం ఇక్కడ ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, జిల్లాల వారీగా గుర్తించిన ఖాళీలు అని చెప్పేసి మనకైతే ఇక్కడ కనిపించడం జరుగుతుంది. నేను ఇక్కడ ఒక్కొక్కటి చెప్తాను చూడండి. ఆదిలాబాద్ జిల్లాలో తొంభై ఆరు టీచర్లు ఖాళీగా ఉన్నాయి. హెల్పర్స్ నాలుగు వందల ఆరు ఖాళీగా ఉన్నాయి. కొత్తగూడెం జిల్లాలో నూట యాభై ఎనిమిది టీచర్స్, ఎనిమిది వందల ఇరవై ఆరు హెల్పర్స్. హనుమకొండలో ముప్పై ఏడు టీచర్స్, నూట నలభై హెల్పర్స్ ఖాళీగా ఉన్నాయి. హైదరాబాద్లో నూట ముప్పై టీచర్స్, రెండు వందల డెబ్బై మూడు హెల్పర్స్ ఖాళీగా ఉన్నాయి. జగిత్యాలలో నలభై ఆరు టీచర్స్, నూట డెబ్బై రెండు హెల్పర్స్ ఖాళీగా ఉన్నాయి. జనగామ జిల్లాలో పదహారు టీచర్స్, డెబ్బై ఐదు హెల్పర్స్. భూపాలపల్లి జిల్లాలో ముప్పై ఒక టీచర్స్, డెబ్బై ఏడు హెల్పర్స్. గద్వాల జిల్లాలో యాభై మూడు టీచర్స్, నూట డెబ్బై ఏడు హెల్పర్స్. ఫ్రెండ్స్, దీనికి సంబంధించినటువంటి ఈ యొక్క స్క్రీన్ షాట్ లిస్ట్ అనేది మీకు కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, అక్కడ మీరు జాయిన్ అవ్వండి. అక్కడ మీకైతే ఇది నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ anganwadi కి సంబంధించి మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు తప్పకుండా మా సైడ్ నుండి రిప్లై అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా మీకు రావడానికి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ గద్వాల జిల్లా యాభై మూడు టీచర్స్ నూట డెబ్బై ఏడు హెల్పర్స్, కామారెడ్డి నలభై ఏడు టీచర్స్ రెండు వందల అరవై తొమ్మిది హెల్పర్స్, కరీంనగర్ యాభై టీచర్స్ నూట పంతొమ్మిది హెల్పర్స్, ఖమ్మం తొంభై మూడు టీచర్స్ మూడు వందల తొంభై నాలుగు హెల్పర్స్, ఆసిఫాబాద్ తొంభై ఒకటి టీచర్స్ రెండు వందల అరవై ఒకటి హెల్పర్స్, మహబూబాబాద్ ఎనభై నాలుగు టీచర్స్ మూడు వందల పద్దెనిమిది హెల్పర్స్, మహబూబ్ నగర్ నలభై టీచర్స్ నూట తొంభై తొమ్మిది హెల్పర్స్, మంచిర్యాల యాభై ఏడు టీచర్స్ రెండు వందల యాభై ఏడు హెల్పర్స్, మెదక్ ఇరవై ఐదు టీచర్స్ రెండు వందల అరవై ఆరు హెల్పర్స్, మేడ్చల్ యాభై ఒకటి టీచర్స్ నూట యాభై ఏడు హెల్పర్స్, ములుగు డెబ్బై మూడు టీచర్స్ రెండు వందల ముప్పై మూడు హెల్పర్స్, నాగర్ కర్నూల్ నూట మూడు టీచర్స్ మూడు వందల ఎనభై ఏడు హెల్పర్స్, నల్గొండ ఎనభై ఎనిమిది టీచర్స్ మూడు వందల డెబ్బై నాలుగు టీ హెల్పర్స్, నారాయణపేట ఇరవై తొమ్మిది టీచర్స్ నూట ఆరు హెల్పర్స్, నిర్మల్ యాభై ఐదు టీచర్స్ రెండు వందల డెబ్బై ఆరు హెల్పర్స్, నిజామాబాద్ యాభై టీచర్స్ రెండు వందల తొంభై హెల్పర్స్, పెద్దపల్లి ముప్పై ఏడు టీచర్స్ నూట పదిహేడు హెల్పర్స్, రాజన్న సిరిసిల్ల ఇరవై ఒకటి టీచర్స్ యాభై మూడు హెల్పర్స్, రంగారెడ్డి నలభై ఆరు టీచర్స్ మూడు వందల అరవై ఐదు హెల్పర్స్, సంగారెడ్డి ముప్పై ఐదు టీచర్స్ రెండు వందల డెబ్బై నాలుగు హెల్పర్స్, సిద్దిపేట యాభై ఏడు టీచర్స్ నూట నలభై ఐదు హెల్పర్స్, సూర్యాపేట అరవై ఒకటి టీచర్స్ నూట తొంభై ఒకటి హెల్పర్స్, వికారాబాద్ నలభై తొమ్మిది టీచర్స్ రెండు వందల ముప్పై ఎనిమిది హెల్పర్స్, వనపర్తి ముప్పై నాలుగు టీచర్స్ నూట పన్నెండు హెల్పర్స్, వరంగల్ ముప్పై ఐదు టీచర్స్ నూట డెబ్బై రెండు హెల్పర్స్, భువనగిరి నలభై టీచర్స్ నూట పద్దెనిమిది హెల్పర్స్. ఈ విధంగా జిల్లాకి సంబంధించినటువంటి ప్రతి జిల్లాకి కూడా anganwadi ఖాళీలు అయితే ఉన్నాయి. ఇది నేను జిల్లా లిస్ట్ అయితే మీకు చెప్పడం జరిగింది. మీ యొక్క గ్రామ పంచాయతీ వారీగా, మండలాల వారీగా, మీ యొక్క anganwadi సెంటర్ వారీగా మీకు ఏ ఖాళీ ఉందా లేదా, ఉంటే అక్కడ ఏ క్యాస్ట్కి రిజర్వ్ అయి ఉంది అనే పూర్తి వివరాలు మీకు కావాలా వద్దా అని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ కామెంట్కి అనుగుణంగా నెక్స్ట్ ఆ వీడియో అనేది పెట్టాలా వద్దా అని చెప్పేసి నేనైతే నిర్ణయించుకుంటాను. ఒకవేళ మీకు కావాల్సిన వాళ్ళు ఉంటే మీ యొక్క గ్రామ పంచాయతీ పేరుని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు ఎక్కువ కామెంట్స్ ఏదైతే వస్తుందో దానికి సంబంధించినటువంటి వీడియో అయితే నేను చేయడానికి రెడీ ఉంటాను. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితేనే కంపల్సరీగా మన వీడియోకి లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.